అమ్మవారి యొక్క లీలలు అమోఘం, అద్వితీయం. ఏది చేసినా ఆవిడ గురించి, ఏది చెప్పుకున్నా ఆవిడ గురించి, ఏది చూసినా ఆవిడని, ఏది వినాలన్నా ఆవిడ గురించి. మహనీయుల యొక్క అద్భుతమైనటువంటి దారిలో మనం వెళ్ళడం వల్ల ఆ మహనీయుల యొక్క అనుగ్రహం అమ్మ ద్వారా ఆ మహనీయులకు పంపించి మళ్ళీ మహనీయులు అమ్మ దగ్గర ఒక భావం పెట్టుకుని మన ఆశీర్వదిస్తూ ఉంటారు ఒక మంత్ర సాధన వల్ల. అందుకే మంత్ర సాధన ఎక్కడ జరిగితే అమ్మవారి యొక్క అనుగ్రహం అక్కడ పుష్కలంగా ఉంటుంది. ఆ సాధన జరిగే చోటే, మహనీయుల యొక్క అనుగ్రహం కలిగిన చోటే అమ్మవారి యొక్క స్తోత్రము కానీ, స్తుతి కానీ, మంత్ర సాధన కానీ, అమ్మవారి యొక్క జపం కానీ, తర్పణం కానీ, హోమం కానీ, పూజ కానీ, అభిషేకం కానీ జరుగుతూ ఉంటుంది ఆ ప్రాంతం అంతా కూడా. మనం మనతో ప్రారంభమైంది అనుకుంటాం, కాదు, మనకంటే ముందు వారు ప్రారంభించి ఆ స్థలంలో మనల్ని కూర్చో అమ్మవారి యొక్క శక్తి అమోఘంగా ఏ స్థలంలో ఉంటుందో, ఏ ప్రాంతంలో ఉంటుందో, ఏ గృహంలో ఉంటుందో, ఏ ఒంట్లో ఉంటుందో అక్కడ మాత్రమే మంత్ర సాధనకి తగినటువంటి సౌకర్యం గురువులు ఆశ్రయించి, గురువులు చెప్పి, గురువులు అక్కడ కూర్చుని గురు చేత మనందరికీ నలుగురు చేత ఈ పారాయణ చేస్తుంటారు. అంటే మనకంటే ముందు వాళ్ళు ఆ శక్తిని అక్కడ పెట్టి వెళ్ళారు. తరాలు మారుతుంటాయి, తరతరాలు మారుతుంటాయి, తరంగాలు మారుతుంటాయి. తపస్సుని తాపసారాధ్య తనమధ్య తమోపహాంటు. ఆ తపన ఎక్కడ ఉంటే అమ్మవారి యొక్క నామం అంత బాగా జరుగుతూ ఉంటుంది. సౌందర్య లహరి మీరు పారాయణ చేస్తూ ఉంటే నేను భయపడి ఇక్కడ కూర్చున్నాను. అంటే మిమ్మల్ని అందరినీ మెచ్చుకోవడం కాదు, అంటే నాకు అంత భయం. ఎవరైనా గట్టిగా అరిపిస్తే కేకలేసి వెళ్ళిపోతుందేమో నన్ను వదిలేసి, అలాగ మళ్ళీ మీ అందరూ భయపెట్టి వెళ్ళిపోయారు. ఎందుకంటే అంత సౌందర్య లహరిని అక్కడ కూర్చున్నప్పుడు అమ్మవారు అక్కడ కూర్చుని కూర్చుని ఇక్కడ తిరిగేసి తిరుగుతుందంటే నా అనుభూతి నేను చెప్పానమ్మా, ఇదేమి కల్పితం కాదు. అందులో అమ్మవారి గురించి మహత్తరమైనటువంటి మానవులు అంటే మహనీయుల గురించి అబద్ధాలు చెప్పే అవసరం లేదు. ఒకరు చెప్పినా వాళ్ళు ఊరుకోరు. మనం ఈవేళ ఈ పూట గడిస్తే చాలనేటువంటి చెప్పేది దైవం కాదు. అనుక్షణం మనల్ని కాపాడుతున్న దైవ స్వరూపానికి ఇంకో విధంగా మనం మలచి చెప్పలేము. మనం అనుభవించిందే చెప్పగలం. మనం అనుభవించింది ఇంకోరు కూడా సమీకరణంగా వాళ్ళు కూడా అనుభూతులు పొందితే ఇది నిజము అని చెప్పి వాళ్ళు చెప్పగలుగుతారు. అంతేత మంత్రం అనుష్ఠానం చేసే మహనీయుల దగ్గర కూర్చోవడానికి కారణం ఏంటంటే మనకు కలిగినటువంటి ప్రతిదీ వాళ్ళు చెప్పుకుంటే ఇది నిజము, మీ నైజం యొక్క తత్వాన్ని ఈ విధంగా అమ్మవారు ఆశీర్వదించారని చెప్పి మహనీయులు చెప్తూ ఉంటారు. అంటే మహనీయుల యొక్క ఆశ్రయాన్ని మనం పొందాలని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటారు. వెళ్ళండి, ఒకసారి వెళ్ళి కూర్చోండి, వాళ్ళ దగ్గర కూర్చుని అన్ని ఏమీ చెప్పక్కర్లేదు, మీరేమి అడగక్కర్లేదు, వాళ్ళు ఏం చెప్పక్కర్లేదు. వాళ్ళ దివ్యమైన దృష్టి మన మీద పడితే చాలు.
వాళ్ళు చేసేటువంటి అనుష్ఠాన ఫలం ఆ దృష్టి ద్వారా మన మీదకి అవసరమైపోతుంది, డౌట్ లేదు. ఎందుకంటే లలితా సహస్రంలోని సాంప్రదాయేశ్వరి సాధ్వి కురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాజ్య మాయా మతిమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి కురుప్రియా స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి. నీ దగ్గరికి ఎలా చేరాలో అలాగే చేరుతుంది. దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాజ్ఞ శివ జ్ఞాన ప్రదాయిని సనక సనందన సనత్ కుమార నారదాది దేవతలు ప్రతి క్షణం అమ్మవారి యొక్క నామాన్ని చెబుతూనే ఉంటారు. అలాగ సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని, సనక సనందులు వారు చేసినటువంటి వాటిలో మనం వెళ్ళి వాళ్ళు ఏ విధంగా ఆరాధిస్తూ ఉన్నారో ఆ విధంగా మనం ఆరాధించడం వల్ల సౌఖ్యము, శుభము, లౌక్యము అన్ని కలుగుతాయట. శివజ్ఞాన ప్రదాయిని, మనకి శివజ్ఞానం తేన సంధి శివాజ్ఞయా అంటున్నాం. శివ ఆజ్ఞ కలగడం వల్ల శివజ్ఞాన ప్రదాయిని అమ్మవారి ఆశీస్సులు కూడా ఆ విధంగా మనం పొంది తరిస్తాం. అంచేత ప్రతి గృహంలోని ప్రతి క్షణము మనం ఈ మంత్ర సాధన చేస్తూ ఉండాలి. రాబోయే రోజుల్లో ఉండే ప్రతి క్షణం మనం మొయ్యలేనంత భారానికి దగ్గర అవుతూ ఉన్నాం. మన సభ్య సమాజంలో ధర్మాన్ని పాటించడానికి, ధర్మాన్ని అనుకూలమైన స్థితికి తీసుకొచ్చే పెద్దలు మనకి ప్రవచనాల ద్వారా, వాగ్భవ కూటంలో ఉండే మంత్ర సాధన ద్వారా, అలాగే చెప్పే సాధన సాపత్తి కలిగినటువంటి వీళ్ళ ద్వారా ఒక అద్భుతాన్ని మనకి ఇప్పిస్తూ ఉన్నారు. ఈ స్థితి ఎప్పుడో ఒకసారి కాకుండా ఎప్పుడో ఒకసారి మర్చిపోయినా పర్వాలేదు, ఎప్పుడూ మనం దీన్ని చేస్తూ ఉండాలి. రాబోయే రోజుల్లో దీన్ని మంత్రసిద్ధిగా మంత్రశక్తిగా మనం మనం ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాం. ఆరోగ్యమైన, ఐశ్వర్యమైన, విద్య అయినా, ఆనందమైన సర్వం సుఖంగా ఉండాలి. గృహస్థాశ్రమ ధర్మం నుండి దేశ సౌభాగ్యం వరకు కూడా అందరూ బాగుండాలనేటువంటి చేసేటువంటి తాపత్రయమే సామూహికంగా మారాలి. మందిరం ఆవిడ నిర్మించిన మందిరం ఇది, అందులో ఆవిడ ఉంది. మన ఇంట్లో చేసుకుంటే మన మందిరంలో పూజ సరిపోతుంది, ఎందుకంటే ఆవిడకి అది ఇష్టం. కానీ దేవాలయాలు ఎందుకు, వేద సభలు ఎందుకు, వేద జ్ఞానం కలిగిన మహనీయుల యొక్క ఆశీర్వచనాలు ఎందుకు, దేవాలయ ప్రాంగణంలో కూర్చోవడం ఎందుకు అంటే మహనీయులు చెప్పిన ఉవాచ ఏంటంటే అనేకమైనటువంటి వేల కోట్ల జన సమీకరణ జరుగుతూ, అంటే ఒకరోజు అంతమంది రాకపోవచ్చు, సంవత్సరానికి ఒక లక్ష మంది వచ్చారంటే పది సంవత్సరాలు పది లక్షల మంది అవుతారు. ఆ ప్రాంతం అంతా కూడా మన మనోవేగంతో మంత్రసాధనతో నిండిపోయి ఉంటుందట. అటువంటి తరంగంలో కలిగినటువంటి ప్రదేశానికి వెళ్ళి మనం కూర్చుని అనుష్ఠానం చేయడం వల్ల అవి కూడా మన దోహదపడి మనం ఉత్తేజపరిచి మనలో ఉండేటువంటి చైతన్య కాంతులు తిరిగి తీసుకుని మళ్ళీ ఆ రాత్రి తిరిగి మనకి ఇస్తూ ఉంటాయట. కేవలం ఆలయ ప్రదేశాలు మాత్రమే.
అటువంటి ప్రదేశాల్లో, దేవాలయాల్లో అమ్మవారి శక్తి పీఠాలు గొప్పవి. అమ్మవారి శక్తి పీఠాల్లో సహస్రమేరువులు ఉండేటువంటి ఏకైక ఆలయం మన శ్రీకాకుళంలో మనకు అమ్మవారు ఇచ్చారు. చేసుకున్న సౌభాగ్యం, మహనీయుల ఆశీర్వచనం, ఎంతమందో కృషి చేసి ఎంతమందో తక్కువ నిధులు ఇక్కడ దాచిపెట్టడం వల్ల మనకు వచ్చింది. అంటే ఒక శ్రీచక్రం దగ్గర కూర్చుని శ్రీచక్రరాజ వినయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివాసవ సంకేత రూపిణి లలితాంబిక అంటే పొంగిపోతుంది, మనకి శాశ్వతంగా లొంగిపోతుంది. కానీ ఆ పొంగిపోయే స్థితి ఎలా తేవాలి? మనకి లొంగిపోయిన తర్వాత ఆమెను ఎలా పెట్టుకోవాలి? లొంగి అమ్మవారు లొంగిపోవడం గొప్పతనం కాదు. ఆ లొంగిపోయిన జీవాత్మ పరమాత్మ చైతన్యాన్ని శాశ్వతంగా నిలుపుకుని ఇంకే పని కూడా దృష్టి పెట్టకుండా అమ్మ మీదే పెట్టాలి. అది ఎలా ఉంటుందండి సాధ్యం? గృహస్థాశ్రమంలో అంటే అక్కడే కిటుకు గురువు చెప్తాడు, మైకులో చెప్పుకునేది కాదు. అంచేత సాంద్రకరుణ సమానాధిక వర్జిత కర్తమాలు చేసినప్పుడు నవ త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి అంటున్నాం. ఇది లయాంగ పూజ అంటారు దీన్ని. దీన్ని ఏంటంటారు? లయాంగ పూజ. షడామ్నాయ, ఆరు ఆమ్నాయాలకి వచ్చేటువంటిది షడంగ పూజ, అంగ పూజ అంటారు. అక్కడి నుంచి ఏం వస్తుంది? కామేశ్వరి నిత్యులు, కామేశ్వరి భగవాని నిత్యవిందే భేరుండే వంధివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి. పదహారు ఇక్కడ చెప్పేసుకుని అక్కడి నుంచి అనిమాదిత్తి లగిమాదిత్తి గరిమాదిత్తి మహిమాదిత్తి అనుకుంటూ స్థూల సూక్ష్మ కారణ మహాకారణ దేహాల్లో భూబలం నుండి బిందు వరకు కూడా ఆ ఘట్టమాల దేవతని అక్కడ పెట్టుకుని అనుభూతి పొందుతూ ఆ అనుభవాన్ని చైతన్యం ద్వారా బయటకు తీసుకొస్తూ ఆ రస బిందువుని అమ్మవారి యొక్క ప్రసాదంగా అందరికీ పంచాడు. అంటే మన శరీరమే మహామేరు, మన శ్రీచక్ర మేరువే భూపరం నుంచి సహస్రాల వరకు బిందు వరకు కూడా ఆవహించి ఉంటుందన్నమాట. మనం ఇలా కూర్చోగానే చైతన్యం అంతా ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఏం చేస్తాం? జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రికండేసి త్రికుణాంబా త్రికోణగా యోని ముద్రా త్రికండేసి త్రికుణాంబా త్రికోణగా ఇలా చేస్తున్న ఎన్ని జీవరాశులకి ఇవన్నీ ముద్రలు చెప్పగలరు. అందుకే భగవానులు, చైతన్య గురువులు, జగద్గురువులు శంకర భగవత్పాదులు చేసినటువంటి సౌందర్య లహరిలో ఒకటో శ్లోకం నుండి ఆఖరి శ్లోకం వరకు కూడా ప్రతి శ్లోకానికి ఒక యంత్ర సాధన చేసి ఆ యంత్రంలో నిమగ్నమయ్యి శ్రీచక్రరాజం అంటే ఏమిటో తెలియపరిచి, అందులో ఉన్న రహస్యాన్ని తెలియపరిచి, అందులో ఉన్నటువంటి చైతన్య స్వరూప మంత్ర స్థితిని మనకు తెలియపరిచి, మన శరీరాన్ని, మన దేశాన్ని, మన సౌభాగ్యాన్ని సంరక్షించేటువంటి మార్గాన్ని తెలియపరిచారు మహానుభావులు.
అలాగే శ్రీచక్రార్చన చేసినప్పుడు భూపురం దగ్గర నుంచి సహస్రారం వరకు కూడా ఇలా కూర్చుని ఆ ఖడ్గమాల చెప్పిన తర్వాత, అందుకే సంకల్పం చెప్పిన దగ్గర నుంచి తొందర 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 తొందరగా మనం పరిగెడుతూ ఉంటాం. అందుకే గురువులు ఆశ్రయించి మీ పక్కనే కూర్చుంటారు, ఎక్కడో వెళ్ళి చెప్పక్కర్లేదు, మీ పక్క ఇల్లే మీ దగ్గరికి వస్తాం. అలాంటి వాళ్ళు దేశంలో ఎంతమందో మహనీయులు వారి ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతాన్ని అందించి ఒక అద్భుతమైనటువంటి చురుగ్గా ఉండేటువంటి చైతన్యాన్ని మనందరినీ ఉత్తేజపరుస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ సాహసం, వాళ్ళు చేసేటువంటి ప్రక్రియ, వాళ్ళు చేసేటువంటి జ్ఞానోదయము మనకు ఉంటే పోతుంది, ఖచ్చితంగా మనల్ని కాపాడుతుంది, మన తరాల వాళ్ళని కాపాడుతుంది. అలాగే శ్రీచక్రంలో కూర్చున్నప్పుడు, అక్కడ చేస్తున్నప్పుడు, ఆ ఆరాధన అక్కడ జరుగుతున్నప్పుడు ఆ కుంకుమార్చన ఇక్కడ కూడా జరుగుతూ ఉంటారు. ఆ స్థితికి మనం వెళ్ళిపోవాలి. అలాంటి వెళ్ళేటువంటి మార్గమే ఖడ్గమాల స్తోత్రం. ఖడ్గమాల దేవతలందరూ కూడా భూపరం నుండి సహస్రాల వరకు ఏ విధంగా ఉంటారో మూలాధారం నుంచి సహస్రాల వరకు. అందుకే స్త్రీ స్వీకరించేది, పురుషుడు చేసేది. అందుకే పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అనుకుంటాం. పురుషార్థాలు, మంత్ర స్వీకరణ, మంత్రోపదేశము పురుషుడికి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే స్త్రీ ఎప్పుడు తీసుకోవడమే, ఆవిడ ఒకరు ఇవ్వదు. అంటే స్త్రీ సువాసిన్యర్చన ప్రీత, ఆవిడ స్వీకరించాలి, పురుషుడు పంచాలి. అంతేత అమ్మవారు ఈ పూజను స్వీకరించి మళ్ళీ అక్కడికే ఇస్తుంది. అలాంటి స్థితిని మనం మానసికంగా కూడా దాన్ని ప్రాక్టీస్ చేయాలి. అంటే గురువుని అడిగితే ఆ గురువు చెప్తారు మనకి, ఇంత చెప్పారు, ఇంత సామ్రాజ్యశాలిని అంటున్నాం. మహాసామ్రాజ్యంలో దాచుకోకుండా మొత్తం విద్యనంతా చెప్పేసింది అంటే అర్థమైందా? అటువంటి విద్యని మనం కాపాడుకోవాలి. ఆవిడ చెప్పడం గొప్పదనం కాదు, మీరు కాపాడుకుంటే ఆవిడ పేరు నిలబడుతుంది. ఆవిడ సాహసం, ఆవిడ సంకల్పం అప్పుడు నిలబడుతుంది. అమ్మ లలితమ్మ గారు చెప్పేసేదని చెప్పి వెళ్ళుకుంటే కాదు, దాన్ని మనం మంత్ర మంత్రాలంగా, స్తోత్రంగా, స్తుతిగా ఎలా కావాలంటే అలా వాడుకుంటూ మనం జాగ్రత్తగా ధరించాలి. అటువంటి చైతన్య స్వరూపాన్ని ఖచ్చితంగా మనం ప్రతిరోజు మూడు పూట్ల కూడా ఖడ్గమాల స్తోత్రం చేసుకుంటూ మన శరీరాన్ని పుటం పెట్టిన బంగారం మళ్ళీ ఆ తేజస్సు ఎక్కడా తగ్గకుండా సహస్రకోటి కాంతులతో వెదజల్లుతున్నటువంటి శరీరంగా మనం తీర్చిదిద్దుకున్నప్పుడే నిజమైన పూజ, నిజమైన పారాయణ, నిజమైన స్తోత్రము, నిజమైన భావన. అప్పుడే భావన మాత్ర సంతుష్ట చెప్తూ ఉంటారు, నీ దగ్గర నేనున్నాను, నీతోటే నేనున్నాను, నీలోనే నేనున్నాను అని చెప్తున్న స్థితి వస్తుంది. అంటే నువ్వు వేరు నేను వేరు అనేటువంటి పూజ ఎప్పుడూ చేయలేము. అంటే స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి, మనం స్వతంత్రులం కాదు, పరతంత్రులం. మనందరం కూడా అమ్మవారి మీద ఆధారపడేటువంటి వాళ్ళం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే అనుకున్నప్పుడు మహావిష్ణువు చెప్పేట మనం స్వతంత్రులం కాదు, పరతంత్రులం. ఆవిడ ఇష్టానంతో మనం సృష్టించారు. మన సృష్టికి, లయకి, స్థితికి ఏ విధంగా భంగం కలగకుండా మనం పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఏదైనా ఆవిడ దగ్గర పెట్టుకుంటే గానీ మనకి మోక్షం కలగదని చెప్పి వాళ్ళే చెప్పుకున్నారు, మనం ఎంత మనం స్వతంత్రం కాదు, పరతంత్రం. అంచేత ఆవిడ మీద ఆధారపడే వాళ్ళం కాబట్టి మనం ఆ మంత్ర సాధన అంతా కూడా జాగ్రత్తగా చేస్తే దేశ సౌభాగ్యానికి ఈ జీవనం అమ్మవారు మనకి ఇచ్చినందుకు తప్పకుండా పూర్తిగా నెరవేర్చి ఆ దేశ సౌభాగ్యంలో మనందరూ హాయిగా వెళ్తూ చక్కని గురువు, సంస్కారమైనటువంటి గురువుని ప్రసాదించినందుకు ఆ జగన్మాతకి శతకోటి నమస్కారాలు చేసుకుంటూ ఆవిడ ప్రసాదించిన విద్యని ఒకసారి అమ్మ పాదాల దగ్గర ఉచ్చరించినందుకు ఉచ్చారణ దోషాలు ఏమీ ఉన్నా ఆవిడ సర్దుకునేటువంటి పరిపాలనా స్థితికి చేకూరి మనందరినీ కాపాడాలని ఒకసారి నమస్కారం చేసుకుంటాం.